హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, చేదుగా ఉంటుంది అని. కానీ ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఇష్టంగా తింటారు. అలాగే చేదు లేకుండా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పైన ఉన్న బుడుపులు ఏమీ తీయవసరం లేదు, అలాగే ఉంచుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం కారం చేస్తున్నాం కదా, ఈ కారంలోకి గింజలు ఉంటేనే బాగుంటుంది. గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు కాకరకాయల్లో ఉన్న చేదు పోతుంది. ఇలా డీప్ ఫ్రై కాకుండా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు కాకరకాయల మీద ఉన్న చెక్కు తీసివేసి ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలను పిండి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నా కూడా చేదు పోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన కాకరకాయల్లోకి గుప్పెడు కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక జాలుగంటిలో వేసుకొని ఆయిల్ మొత్తం వడిలిపోయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న ఆయిల్లోకి పావు కప్పు పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రామ్స్లో 60 గ్రామ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన పల్లీలను ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే 7 లేదా 8 రెబ్బలు వెల్లుల్లి వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను చేతితో కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీ కారం కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను అర స్పూన్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని పల్లీ కారం, ఉప్పు, పసుపు కాకరకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేదు లేకుండా కాకరకాయల కారం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.